నా పేరు నతానియల్. నేను ఉస్మానియా యూనివర్సిటీలో ఫిజిక్స్ ప్రొఫెసర్ని. తెలంగాణ పది సంవత్సరాల క్రితం వచ్చినప్పుడు ఏదో ఆశించినాం, ఉద్యోగాలు నిండుతాయి అని అనుకున్నాం. కానీ గత పది సంవత్సరాల నుంచి ఒక్క ప్రొఫెసర్ పోస్ట్ కానీ ఒక్క ఉపాధ్యాయ పోస్ట్ కానీ నింపబడలేదు. ఇక్కడ ఈ యూనివర్సిటీలో ప్రాబ్లమ్స్ ఎట్లున్నాయో అట్లనే ఉన్నాయి. ఇంకా అదేవిధంగా రాష్ట్రంలో కూడా అట్లనే ఉన్నాయి. కాబట్టి నేను ఇండిపెండెంట్గా ఎంపీగా పెద్దపల్లి నుంచి పోటీ చేస్తూ ఉన్నాను. అక్కడ సమస్యలు కూడా ఉన్నాయి. పెద్దపల్లిలో ఇసుక పుష్కలంగా ఉంది, అది దూర ప్రాంతాలకు తరలిపోతూ ఉంది. ఇంకా పోతే బొగ్గు పుష్కలంగా ఉంది, అక్కడ కంపెనీలు స్టార్ట్ చేయకుండా వేరే ప్రాంతానికి బొగ్గు తరలిస్తూ ఉన్నారు. నీరు పుష్కలంగా ఉంది, అక్కడ డ్యామ్ కట్టి వేరే ప్రాంతానికి తరలించే ప్రయత్నాలు చాలా జరిగినాయి. అక్కడ నాసిరకం డ్యాములు కట్టి ప్రజాధనాన్ని వృధా చేసినారు. ఇంకా పోతే గ్రెనేడ్ రాయి ఉంది, అక్కడ రాయిని కూడా దూర ప్రాంతాలకు తరలిస్తూ ఉన్నారు. అక్కడ రాయిని అక్కడనే కంపెనీలు కట్టి అక్కడనే బిల్డింగ్స్ కట్టి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ కట్టి ఆ ప్రాంతంలో పాలిటెక్నిక్ కాలేజ్ లేదు, విశ్వవిద్యాలయం లేదు, మెడికల్ కాలేజ్ లేదు, హాస్పిటల్స్ లేవు. ప్రతి దానికి విద్యకైనా కానీ వైద్యానికైనా కానీ అయితే హైదరాబాద్ లేకపోతే వరంగల్ ఆధారపడే పడవలసి వస్తూ ఉంది. కాబట్టి అక్కడి ప్రాంతం వాళ్ళైతేనే అక్కడ అభివృద్ధి చెందు చేస్తారు. వేరే ప్రాంతం వాళ్ళు వలస నాయకులు వచ్చి అక్కడ పబ్బం గడుపుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. కాబట్టి నేను స్థానికుణ్ణి, అక్కడ పుట్టి పెరిగిన వ్యక్తిని, అక్కడ టీచర్గా, ఎంఈఓగా, హెడ్ మాస్టర్గా పనిచేసినాను. ఈ యూనివర్సిటీలో నేను పద్నాలుగు సంవత్సరాలు ప్రొఫెసర్గా పనిచేసినాను. కాబట్టి స్థానికుడినైన నన్ను అక్కడి నుంచి గెలిపియాలని నేను అందరినీ కోరుతా ఉన్నాను. మా విద్యార్థులకు రేపటి నుంచి హాలిడేస్ ఉన్నాయి. వాళ్ళు నాకు మద్దతు ఇచ్చి గెలిపించడానికి ప్రయత్నం చేయడానికి వచ్చినారు. వారందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. రేపటి నుంచి హాలిడేస్ ఉన్నాయి కాబట్టి పెద్దపల్లి ఓటర్స్ అందరూ నన్ను బలపరిచి నన్ను గెలిపించాలని నేను కోరుతా ఉన్నాను. నాకు ఎన్నికల కమిషన్ ఇచ్చిన గుర్తు బకెట్ గుర్తు. ఈ బకెట్ గుర్తు మీద మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపిస్తారని నేను అందరినీ కోరుతా ఉన్నాను. బకెట్ గుర్తుకే,
గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం. ఓటేద్దాం, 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 ఓటేద్దాం.
బకెట్ గుర్తుకే, బకెట్ గుర్తుకే, బకెట్ గుర్తుకే, బకెట్ గుర్తుకే, బకెట్ గుర్తుకే.